మీ గెలుపు మెయిన్ ఎవరికి అంకితం చేస్తారు?
congress పార్టీకి, అదేవిధంగా నా కోసం కృషి చేసినటువంటి ఎమ్మెల్యే గారికి.
పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేదు. సెకండ్ వన్ చూసుకున్నట్టయితే డబ్బు, డబ్బులు ఉండేటోడే రాజకీయంలోకి వస్తాడు, రాజకీయాన్ని వెళ్తారని చెప్పేసి అంటుంటారు. అట్లా డబ్బులు సంపాదించుకోలేరు.
ప్రజలకు కావాల్సింది ప్రజలతోటి మమేకమై అనునిత్యం వాళ్ళకు అందుబాటులో ఉండే నాయకుడు కావాలి.
దిలీప్ అన్న ఆన్ డ్యూటీ ఎక్కేసిండా?
పదవి మాత్రం నాకు ఈ రోజు రావచ్చు, కానీ నేను పదవి లేనప్పుడే
అచ్చా. మరి ఈసారి దిలీప్ని ఎన్నుకున్నారు, ఈరోజు బాధ్యత వచ్చింది. సో డెఫినెట్గా దిలీప్ని ఒక పది పదిహేను సంవత్సరాల వరకు మర్చిపోకుండా అట్లా చేద్దామన్నట్టు ఏమన్నా ఉన్నాయా?
ప్రజలు అవకాశం ఇచ్చారు కాబట్టి ఆ అవకాశాన్ని నేను ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని వాళ్ళకి ఏం కావాలో ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్తాను, వాళ్ళతోటి మాట్లాడతాను, వాళ్ళతోటి అన్ని రకాల సమస్యలకు పరిష్కారం దిశగా ప్రయత్నం చేసి
ఒక యువ నాయకుడికి అవకాశం ఇస్తే డెఫినెట్గా అయితే మీ వార్డు తీర్చిదిద్దుతారనే ఆన్ రికార్డ్ చెప్పగలుగుతారా?
ఆ రోజు మీకు నేను మాట ఇవ్వడం జరిగింది. నేను గెలిచొస్తా, గెలిచి వచ్చినాక ఖచ్చితంగా మళ్ళీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ తీసుకుందామని కూడా చెప్పినాను.
అవును, కూర్చున్నాం అన్న. అవును అన్న.
ఈ అభివృద్ధి మాత్రమే ఎజెండా.